ప్రతి ఏటా ప్రభుత్వ ఉద్యోగాలు నింపుతామన్న సీఎం రేవంత్ రెడ్డి ఆ దిశగా చర్యలు తీసుకుంటున్నారు. కొత్త సంవత్సరంలో మరో తీపి కబురు చెప్పింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ ఏడాది కూడా టీచర్ పోస్టులు, పోలీసు ఉద్యోగాలను నింపాలని సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే ఆదేశించారు. ఆ దిశగా చర్యలు తీసుకోవాలని సూచించారు. దీంతో వచ్చే నెలలో టీచర్ పోస్టులు, పోలీసు నియామకాలకు నోటిఫికేషన్ రానుంది. డీఎస్సీ ద్వారా మరో ఆరు వేలకు పైగా పోస్టులను నింపనుంది. పోలీస్ శాఖలో కూడా ఎనిమిది నుంచి పదివేల ఉద్యోగాల నోటిఫికేషన్ రానుంది. ఇందులో కానిస్టేబుల్, ఎస్ఐ నియామకాలు జరగనున్నాయి. వీటికి ఫిబ్రవరి చివరి వారం లేదా మార్చిలో నోటిఫికేషన్ ఇచ్చేందుకు పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు కసరత్తు చేస్తోంది. ఇక గ్రూప్ ఫలితాలను కూడా మార్చి నెలాఖరు వరకు క్లియర్ చేయాలని టీజీపీఎస్సీ భావిస్తోంది. గ్రూప్ ఫలితాలు రాగానే మరో నోటిఫికేషన్ రానుంది. కొన్ని కోర్టు కేసుల వల్ల ఫలితాలు ఆగాయి. వాటిని కూడా తొందరగా పూర్తి చేసి ఫలితాలను ప్రకటించాలని అధికారులు భావిస్తున్నారు. మార్చి నాటికి అన్ని పాత నోటిఫికేషన్ ఫలితాలు, ఉద్యోగాల భర్తీ పూర్తవుతుంది. మళ్లీ మే నెలలో group one, group two notification విడుదల చేయాలని ఏర్పాట్లు ముమ్మరం చేశారు. ఇప్పటికే ఆయా శాఖల ఖాళీలను గుర్తించి తమకు పంపాలని టీజీపీఎస్సీ అన్ని శాఖలకు లేఖ రాసింది. మార్చి చివరి నాటి వరకు ఎన్ని ఖాళీలుంటే అన్ని పూర్తి చేస్తామని ఇంతకు ముందే టీజీపీఎస్సీ ప్రకటించింది. అయితే వచ్చే గ్రూప్ వన్ నోటిఫికేషన్లో నాలుగు వందల యాభైకి పైగా ఖాళీలుండే ఛాన్స్ ఉంది. గ్రూప్ టూ ద్వారా ఆరు వందల ఖాళీలను భర్తీ చేయనున్నారు. ఇవి మాత్రమే కాదు, సెప్టెంబర్ నాటికి ఇతర శాఖల్లోని ఖాళీలను వేర్వేరు నోటిఫికేషన్ల ద్వారా ప్రభుత్వం పూర్తి చేయనుంది. అంటే ఈ ఏడాదంతా ప్రభుత్వ ఉద్యోగాల నోటిఫికేషన్ జాతర కొనసాగనుంది. గత ఏడాది యాభై ఐదు వేలకు పైగా ఉద్యోగాలను భర్తీ చేసింది రేవంత్ సర్కార్. ఈ ఏడాది కూడా మరో యాభై వేలకు పైగా ఉద్యోగాలకు నోటిఫికేషన్లు వేయనుంది. ఎక్కడ ఖాళీ ఏర్పడినా సరే వెంటనే భర్తీ చేసే విధంగా టీజీపీఎస్సీ రెడీ అవుతోంది. యూపీఎస్సీ తరహా జాబ్ క్యాలెండర్ను ప్రణాళికతో సహా ప్రకటించేందుకు కసరత్తు చేస్తోంది. ఈ మేరకు జాబ్ క్యాలెండర్, ఇంటర్వ్యూలు, పేపర్స్ లీక్ కాకుండా తీసుకునే జాగ్రత్తలపై యూపీఎస్సీ అధికారుల బృందంతో తెలంగాణ టీజీపీఎస్సీ అధికారుల టీం చర్చిస్తోంది.